బాబోయ్ టెన్త్ క్లాస్ కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. డాడీ, నేను టెన్త్ క్లాస్కి వచ్చానుగా, మోటార్ బైక్ కొనిపెట్టవా అని అడిగిన కొడుకు తేజ్తో, టెన్త్ క్లాసులోకి రావడం గొప్ప కాదు, మంచి మార్కులతో పాస్ అవ్వు, అప్పుడు షోకుల గురించి ఆలోచిద్దాం అన్నాడు రాజేష్. అంటే ఇంకో ఏడాది దాకా గవర్నమెంట్ బస్సులో వెళ్ళాలా అన్నాడు. నేను పదిహేనేళ్ల నుంచి వెళ్ళడం లేదా, నాకంటే దేనిలో గొప్ప అనుకుంటున్నావు అన్నాడు రాజేష్. మీ కొడుగ్గా పుట్టడమే నా గొప్ప, అందుకే కొనివ్వమంటున్నాను అన్నాడు తేజ్. తండ్రి కొడుకుల గొడవ విన్న రాజేష్ భార్య రజని కల్పించుకొని, మీ నాన్నగారికి ప్రామిస్ చేయి, టెన్త్ క్లాసులో ర్యాంక్ తెచ్చుకుంటాను అని, రేపే కొనిపెడతారు కదండీ అంది. నీ తెలివితేటలకి సంతోషించాను, తల్లి కొడుకులు బలవంతంగా నా చేత వాడికి మోటార్ బైక్ కొనిపించలేరు అనేశాడు రాజేష్. రాత్రి ఏమైందో తెలీదు. మర్నాడు కొడుకుతో, నీకు ఏ కంపెనీ మోటార్ బైక్ కావాలరా అని అడిగాడు. తేజ్ తల్లి వంక చూసి తండ్రితో బుల్లెట్ బండి కావాలి అని కొనిపించుకున్నాడు. స్కూల్ తెరవగానే మంచి స్కూల్లో తేజ్ని టెన్త్ క్లాస్లో చేర్పించాడు రాజేష్. కొత్త మోటార్ బైక్ని వేసుకుని హుషారుగా వెళ్తున్నాడు తేజ్. ఆ రోజు ఆఫీసులో రాజేష్ తన స్నేహితుడు సుమన్తో తన కొడుకుని కృష్ణవేణి స్కూల్లో చేర్పించినట్లు, తన భార్య కొడుకు పోరు పడలేక మోటార్ బైక్ కొనిపెట్టినట్లు చెప్పాడు. ఆ మాట విన్న సుమన్, అరే మా అమ్మాయి గీత కూడా అదే స్కూల్లో చేరింది, అయితే నా అదృష్టం నన్ను స్కూటీ కొనమని అడగలేదు అన్నాడు నవ్వుతూ. లంచ్ టైం అయిపోవడంతో ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. మర్నాడు సుమన్ రాజేష్ దగ్గరికి వచ్చి, నువ్వు పార్టీ ఇవ్వాలి మోటార్ బైక్ కొన్నందుకు, పద హోటల్కి వెళ్దాం అన్నాడు. మరి మీ అమ్మాయిని మంచి స్కూల్లో చేర్పించినందుకు నువ్వు కూడా పార్టీ ఇవ్వాలి అన్నాడు. అలాగే, టిఫిన్ ఖర్చు నీది, కాఫీ ఖర్చు నాది అన్నాడు సుమన్ నవ్వుతూ. ఇద్దరూ ఆటో మాట్లాడుకుని ద్వారకా హోటల్కి బయలుదేరారు. వీళ్ల ఆటో హోటల్ గేట్లోకి ప్రవేశిస్తూ ఉండగా లోపల నుంచి రాజేష్ కొడుకు తేజ్ మోటార్ బైక్ మీద ఎవరో అమ్మాయిని కూర్చోబెట్టుకుని రివ్వున వెళ్ళిపోవడం చూసి రాజేష్ కంగారు పడ్డాడు. అప్పటి వరకు ఒకటే వాగుతున్న సుమన్ కూడా మూగపోయాడు. తిన్నామని అనిపించుకుని ఇద్దరూ హోటల్ నుంచి మనస్సులో మనసు లేకుండా బయటపడ్డారు. రాజేష్ సాయంత్రం ఇంటికి త్వరగా వెళ్ళాడు. భార్య ఇచ్చిన కాఫీ తాగుతూ, తేజ్ ఇంకా రాలేదా అన్నాడు. వాడు అప్పుడే ఎలా వస్తాడు, ఆ స్కూల్ వాళ్ళు స్పెషల్ క్లాసులు పెట్టి ఎనిమిది గంటల వరకు వదలడం లేదట అంది రజని. స్పెషల్ క్లాసెస్ ఎక్కడ పెడుతున్నారు, ఇందిరా పార్క్లోనా అన్నాడు.
దగ్గర ఉన్న కుర్చీ లాక్కుని కూర్చుంటూ ఏమిటండి అలా అన్నారు అంది రజని. రాజేష్ ఆ రోజు చూసింది చెప్పాడు. భర్త చెప్పిన విషయం విని ఉలిక్కిపడి, మీరు రేపు ఆఫీసుకు సెలవు పెట్టి వాడి స్కూలుకు వెళ్ళి ప్రిన్సిపాల్ని కలిసి వీడి వ్యవహారం కనుక్కోండి, మొక్కలోనే తుంపేయకపోతే చాలా ప్రమాదం అంది. ఇంతలో బయట మోటార్ బైక్ శబ్దం వినిపించడంతో వచ్చాడు, మీరు ఏమీ అనకండి చూద్దాం అంది రజని. నీరసంగా ఉందమ్మా, కొద్దిగా కాఫీ ఇస్తావా అంటూ పుస్తకాలు టేబుల్ మీద పడేశాడు. అంత నీరసంగా ఉంటే షుగర్ కేన్ జ్యూస్ తాగాల్సింది అన్నాడు రాజేష్ కొడుకు వంక చూడకుండా. స్కూల్ దగ్గర జ్యూస్ ఎందుకు దొరుకుతుంది నాన్న? ఏమిటమ్మా చచ్చి చెడి చదువుకుని వస్తే నాన్న అర్థం లేని మాటలు అంటూ తల్లి దగ్గరికి వెళ్ళాడు. అన్నం తిని పుస్తకం తీసుకుని రూంలోకి వెళ్ళాడు తేజ్. తెల్లారింది. టిఫిన్ తినేసి మోటార్ బైక్ మీద స్కూల్కి వెళ్ళిపోయాడు. పన్నెండింటికల్లా తేజ్ చదువుతున్న స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపాల్ని కలిశాడు. సార్, నేను తేజ్ టెన్త్ క్లాస్ స్టూడెంట్ వాళ్ళ తండ్రిని అని పరిచయం చేసుకున్నాడు రాజేష్. హలో, ఎలా ఉంది మీ ఆరోగ్యం అని అడిగాడు ప్రిన్సిపాల్. తండ్రి కోసం ఎంతో బాధపడ్డాడు మీ తేజ్. నాలుగు రోజులు చదువుపోయినా పర్లేదంటూ సెలవు పెట్టి మీతో హాస్పిటల్లో ఉన్నాడు. He is great అన్నాడు. నాకు ఏ రోగం లేదు సార్, వాడు స్కూలుకి ఎందుకు రావడం లేదో మీరే పిలిపించి అడగండి నా ముందు అన్నాడు. అటెండర్ని పిలిచి తేజ్ని పిలుచుకొనిరా అన్నాడు. రెండు నిమిషాల్లోనే అటెండర్ తిరిగి వచ్చి ఫస్ట్ పీరియడ్ అవగానే వెళ్ళిపోయాడు అని చెప్పడంతో, సార్ మా వాడు ఏదో తప్పుదారిలో వెళ్తున్నట్లు ఉంది. ఈరోజు నేను వాడితో మాట్లాడి రేపటి నుంచి స్కూలుకి పంపుతాను. వాడు ఏ రోజైనా స్కూలుకి రాకపోతే నా ఈ నంబర్కి ఫోన్ చేయండి అని చెప్పి భారంగా బయటకు వచ్చాడు. మెట్లు దిగుతూ ఉంటే సుమన్ ఎదురుపడ్డాడు. మీవాడు స్కూల్ ఎగ్గొట్టాడా అని అడిగాడు సుమన్. అవును అని వెళ్ళిపోయాడు రాజేష్. ఇంటికి చేరుకొని భార్య రజనీకి విషయం చెప్పి కొడుక్కి ఫోన్ చేశాడు. ఏమిటి డాడీ స్కూలుకి కూడా ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తారు? టీచర్ నా వంక కోపంగా చూస్తున్నారు. చదవకపోతే చదవలేదు అంటారు. క్లాస్ జరుగుతూ ఉండగా ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తారు అన్నాడు తేజ్. సరేలే, నువ్వు వెంటనే ఇంటికి రా, నాకు ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అన్నాడు రాజేష్. నేను క్లాస్ మధ్యలో ఎలా రాను డాడీ, అసలే మ్యాథ్స్ క్లాసు, అమ్మని తీసుకుని వెళ్ళు అన్నాడు. ఒరేయ్, పుత్రుడు పున్నామ నరకం నుంచి తప్పిస్తాట, నువ్వు వెంటనే రా అని ఫోన్ కట్ చేశాడు. ఒక గంటకి ఇంటికి చేరుకున్న తేజ్ తండ్రి సోఫాలో కూర్చుని పేపర్ చదవడం చూసి బాగానే ఉన్నారుగా అన్నాడు. సరే, మ్యాథ్స్ క్లాస్ ఎలా ఉంది, అర్థమవుతోందా అని అడిగాడు. ఈసారి మార్క్స్ బాగా తెచ్చుకొని మీ చేత కారు కొనిపించుకుంటా అంటున్న కొడుకును చూసి సోఫాలో నుంచి రివ్వున లేచి రాజేష్ బెల్ట్తో కొడుకుని చావుగొడుతూ, వెధవా, నాలుగు రోజుల నుంచి స్కూలుకు వెళ్లకుండా ఎవరితో తిరుగుతున్నావు, ఎవరా అమ్మాయి అంటూ కొడుతూనే ఉన్నాడు. బాబోయ్, నాన్న నన్ను చంపేస్తున్నాడే అంటూ తల్లి వెనక నించున్నాడు.
ఇటు వచ్చి నించుని నిజం చెప్పు, ఎవరా అమ్మాయి? నీ వయసుకి ఆడపిల్ల కావాల్సి వచ్చిందా అన్నాడు. పొరపాటయింది, ఆ అమ్మాయి పుట్టినరోజు అని పార్టీ ఇచ్చింది, అందుకే నా మోటార్ బైక్ మీద హోటల్కి వెళ్ళాం, అంతే, నన్ను నమ్మండి అన్నాడు తేజ్ తండ్రితో. అయితే నేను రోగంతో హాస్పిటల్లో ఉన్నాను అని ప్రిన్సిపాల్కి ఎందుకు చెప్పి స్కూల్ మానేశావు? ఇదే చివరి వార్నింగ్. రేపటి నుంచి బుద్ధిగా స్కూల్కి వెళ్ళు, వెధవ స్నేహాలు మానేసి చక్కగా చదువుకో, మోటార్ బైక్ తీసుకుని వెళ్ళొద్దు అన్నాడు. మోటార్ సైకిల్ వాడకపోతే బ్యాటరీ పాడైపోతుంది అన్నాడు తేజ్. నేను ఆఫీస్కి వేసుకుని వెళ్తాను, నువ్వు స్కూల్ బస్సులో వెళ్ళి రావాలి అన్నాడు బెల్ట్ కింద పడేసి. ఆఫీస్లో లంచ్ టైంలో సుమన్ మొహం సీరియస్గా పెట్టుకొని రాజేష్ దగ్గరికి వచ్చి, మీ అబ్బాయిని కంట్రోల్లో పెట్టు, మా అమ్మాయిని వల్ల వేసుకుని తన చుట్టూ తిప్పుకుంటున్నాడు అన్నాడు. ఓహో, అయితే మా అబ్బాయి మోటార్ సైకిల్ మీద తిరుగుతోంది మీ అమ్మాయా? నేను మా వాణ్ణి ఎంత ఉతికినా చెప్పలేదు. నేను మా అబ్బాయిని కంట్రోల్ చేస్తాను, నువ్వు మీ అమ్మాయిని అదుపులో పెట్టుకో అన్నాడు. ఈ స్నేహం పెరిగి పెళ్లి వరకు వెళ్తే మీరు ఆకులు అలములు తినేవాళ్ళు, మీతో మాకు పడదు. గుర్తుకు పెట్టుకుని మీ అబ్బాయిని కంట్రోల్ చేసుకో, లేదంటే వాడికి నూకలు చెల్లినట్లే అని హెచ్చరించి వెళ్ళిపోయాడు సుమన్. ఏమిటో టెన్త్ క్లాస్ కూడా అయిపోయింది, ఒక్కడిని కూడా వల్ల వేసుకుని పెళ్లి దాకా తీసుకుని రాలేదు మన అమ్మాయి అని అన్నాడు ఆటో పార్క్ చేసి ఇంట్లోకి వస్తూ వెంకట్రావు. కంగారు పడకండి, మన అమ్మాయి ఏ గొప్పింటి పిల్లాడి కోసం వెతుకుతూ ఉందో. ఇంటర్ మొదటి సంవత్సరంలో మీకు మంచి అల్లుడు వస్తాడు. ఆటో డ్రైవింగ్ మానేసి అల్లుడు వాళ్ళతో ఉందాం ఇంచక్క అంది వెంకట్రావు భార్య. అవతలికి పో వెధవా, చక్కగా చదువుకోమని కాలేజీకి పంపితే మనం కులం కాని పిల్లని ప్రేమించి పెళ్లి చేసుకుని వస్తావా? ఏం పెట్టి పోషిస్తావు అన్నాడు గుమ్మంలో మెడలో పువ్వుల దండలతో నించున్న కొడుకును చూసి అరిచాడు రామిరెడ్డి. మరోచోట, ఏమండి పంతులు గారు, మా అబ్బాయికి మంచి సంబంధం ఉంటే చెప్పండి అని అడిగింది సుష్మా. ఇంకా పాతకాలంలో ఉన్నావేమిటి సుష్మా తల్లి? ఇప్పుడు సంబంధాలు పెళ్లిచూపులు మొదలైనవి కాలేజీల్లోనే జరిగిపోతున్నాయి. ఇష్టమైన తల్లిదండ్రులు ఇంట్లోకి రాణిస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. మా గిరాకీ తగ్గిపోయి చివరికి క్రిమినల్ కేసులు తీసుకుంటున్నా అంటూ వెళ్ళిపోయాడు శాస్త్రిగారు. తస్మాత్ జాగ్రత్త, పిల్లలు ఎదుగుతున్నారు, ఆకర్షణలకి లోనవుతారు. తల్లిదండ్రులు మొదటించి మంచి నడవడిక నేర్పి వాళ్ళు చదువుతున్న స్కూల్ కాలేజీలకి తరచూ వెళ్ళి వాళ్ళు ఎలా చదువుతున్నారు, ప్రవర్తన ఎలా ఉంది గమనించకపోతే అయస్కాంతం ఆకర్షణకి లోనైపోతారు. ప్రేమించేటప్పుడు తల్లిదండ్రుల్ని దృష్టిలో పెట్టుకుని తర్వాత పెళ్లికి ఇబ్బంది రాని పద్ధతిలో ఉంటే మంచిదే. కానీ తల్లిదండ్రుల్ని క్షోభలో పెట్టి ఆనందించలేరు. ప్రేమ ఒకరితో, పెళ్లి ఒకరితో విలువలకి ప్రమాదం. గమనిక: ఎవరినీ కించపరచడానికి కాదు, జరుగుతున్న సంఘటనలకు స్పందన మాత్రమే. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.